రష్యాలో మోడీ ప్రసంగం అక్కడి ఎన్ఆర్ఐల్లో జోష్ నింపింది. భారత్ సాధించిన విజయాలను మోడీ వారితో పంచుకున్నారు. దేశం సాధించిన విజయాలను ప్రపంచం గుర్తిస్తుందని అన్నారు. పర్యటన సందర్భంగా భారత్కు దౌత్య విజయం దక్కింది.
రష్యాలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన రెండవ రోజు కొనసాగుతోంది. మాస్కోలో రోస్తం పెవిలియన్కు మోడీ వెళ్లారు. ఆ తర్వాత ఎగ్జిబిషన్ సెంటర్ను సందర్శించారు. యుద్ధంలో చనిపోయిన రష్యా సైనికులకు నివాళులర్పించారు. అంతకుముందు మాస్కోలో ప్రవాస భారతీయుల్ని ఉద్దేశించి మోడీ మాట్లాడారు. ఇండియా సాధించిన విజయాలను వారితో పంచుకున్నారు. అన్ని రంగాల్లో దేశం దూసుకుపోతోందని వారితో చెప్పారు. చంద్రయాన్ ప్రయోగాన్ని సక్సెస్ చేశామన్నారు మోడీ. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారత్లో డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయన్నారు. ఇండియాలో స్టార్టప్ ఎకోసిస్టమ్ను ప్రోత్సహిస్తున్నామని పీఎం తెలిపారు. జీ ట్వంటీ సమావేశాలను సక్సెస్ఫుల్గా నిర్వహించామని, భారత్లో పదేళ్లుగా అనేక అభివృద్ధిని సాధించామన్నారు. దేశం సాధించిన విజయాలను ప్రపంచం గుర్తిస్తోందన్నారు మోడీ. టీ ట్వంటీ వరల్డ్ కప్ను సాధించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ప్రధాని ప్రసంగానికి ప్రవాస భారతీయులంతా ఉద్వేగానికి లోనయ్యారు.
और ये हिंदुस्तान की सबसे बड़ी पूंजी है। आपने भी हाल में टी ट्वेंटी वर्ल्ड कप में, और मुझे पक्का विश्वास है यहां भी आपने उस विक्ट्री को सेलिब्रेट किया ही होगा।
మోడీ పర్యటనలో గోల్ఫ్ కారులో జర్నీ సోషల్ మీడియాలో వైరల్ అయింది. సోమవారం రష్యాలో దిగిన మోడీకి ఉప ప్రధాని డెనిస్ మంత్రోవ్ స్వాగతం పలికారు. అనంతరం పుతిన్ తన ఇంటికి ఆహ్వానించారు. టెర్రస్పై కూర్చుని ఇద్దరూ టీ తాగారు. ఆ తర్వాత మోడీని గోల్ఫ్ కారులో తిప్పుతూ తన ఇంటి ప్రాంగణాన్ని చూపించారు. ఆ కారులో మోడీని పక్కన కూర్చోబెట్టుకుని పుతిన్ డ్రైవ్ చేశారు. వెనుక సీట్లో రెండు దేశాలకు చెందిన దౌత్యవేత్తలు కూర్చున్నారు. తరువాత కారు దిగి వాళ్ళిద్దరే మాట్లాడుకుంటూ కొద్ది దూరం నడిచారు. ప్రధాని నరేంద్ర మోడీ రష్యా పర్యటన సందర్భంగా భారత్కు దౌత్య విజయం దక్కింది. క్రెమ్లిన్ సైన్యంలో పనిచేస్తున్న భారతీయ సైనికులను విడుదల చేసేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరించారు. వెంటనే వారిని వెనక్కు రప్పిస్తామని, స్వదేశానికి పంపేందుకు ఏర్పాట్లు చేస్తామని పుతిన్ వెల్లడించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో భారత ప్రధాని మోడీ భేటీ అవడంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అసంతృప్తి వ్యక్తం చేశారు. శాంతి ప్రయత్నాలకు ఇది గట్టి దెబ్బేనని కామెంట్ చేశారు. ఈ క్రమంలో రష్యా స్పందించింది. మోడీ పర్యటనను చూసి పాశ్చాత్య దేశాలు అసూయపడుతున్నాయని పేర్కొంది. మోడీ రాకను పశ్చిమ దేశాలు నిశితంగా పరిశీలిస్తున్నాయని, అసూయతో కూడా చూస్తున్నాయని తెలిపింది.